5 ఏళ్ళు గాడిదలు కాసారా?
ఇప్పుడు
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గాడిదలు కాసారా?
కాదు, పోయింది అందరికీ మీకు నీటి ప్రాజెక్ట్ ఇస్తారా మీరు?
మీరు మైక్ ఇవ్వండి బాబు, ఆయన మైక్ దయ్యాలు వేదాలు వల్లించడం అంటే తెలుసా? ఇదే. ఎందుకంటే 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండి జలయజ్ఞం పేరుతో, జలయజ్ఞం అంటే రాష్ట్రం అంతా కూడా నీళ్లు పారిచ్చేస్తాం, రాయలసీమలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తామని ప్రగల్భాలు పలికి తట్టెడు మట్టి వేయకుండా కూర్చొని పూర్తిగా సర్వనాశనం చేసిన తర్వాత, రాయలసీమ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు తగులుదమ్మా లేచి ఇప్పుడు నీతులు శుద్ధులు మాకు చెప్తారు, ఎమ్మెల్యేలంతా కలిసి రావాలని. మీరేం పీకినారా అని అడుగుతా ఉన్నా గత 5 సంవత్సరాలుగా. ఏంది అన్యాయం అంటే మీరు అధికారంలో ఉంటే ఓ రకంగాను, ప్రతిపక్షంలో ఉంటే ఇంకో రకంగా మాట్లాడతారా? ఇలా మాట్లాడడం సరైంది కదా. ఇట్లా మాట్లాడి మాట్లాడే చివరికి 11 సీట్లు వచ్చినాయి మీకు. ఇంకా మాట్లాడడం మొదలు పెడితే ఒక సీటు మిగులుతుంది.
అయిపోయింది, అయిపోయిందా?
ఓకే ఓకే, సరే సరే, ఎమ్మెల్యే గారు వదిలే.
ఇది అయిపోయిందా? సార్ సార్ అట్లా కాదు సార్, సార్ నేను మాట, నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఇది ఇలా చూడమ్మా, ఇలా చూడమ్మా, పార్టీకి అతీతంగా మాట్లాడతారు కానీ ఇది ఇప్పుడు డిఆర్సీ మీటింగ్, ఇది ఊరికే.
మరియు.